ముందుగా బ్రహ్మర్షి పత్రీజీ గారికి ధన్యవాదాలు తెలియజేద్దాం. నా పేరు మాధవ్ వర్మ, బాపట్ల జిల్లా, అలకాపురం గ్రామం. అయితే నాకు ఈ ధ్యానం గురించి రెండు వేల మూడులో ఒక ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. కర్ణాటక బళ్ళారి అంటే ఒకప్పుడు ఆంధ్రాలో రాయలసీమ ఏరియాలో ఉండేది ఆ బళ్ళారి అనే ప్రాంతం. ప్రస్తుతం కర్ణాటకలో ఒక భాగంగా ఉంది. అక్కడ మా నాన్నగారు నన్ను ఇంజనీరింగ్ చేర్పించారు. అక్కడ ఇంజనీరింగ్ చదువుకునే సమయంలో బాగా చదివేవాడిని కాదు. ఆ చదువు ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యాడు. అతను గుంతకల్ నుంచి వచ్చేవాడు రోజు. ఆ గుంతకల్లో అప్పటికే ధ్యాన ప్రచారం ఎక్కువగా ఉంది. నాకు ఆ పరిచయమైన వ్యక్తికి ఆ ధ్యానం తెలుసు. కాబట్టి నాకు ఈ చదువుకునే భాగంగా ఆ కాలేజీలో అతను నాకు పరిచయం అయ్యాడు. అతను నాతో సాన్నిహిత్యంగా ఉంటూ ధ్యానం చేస్తే మంచిది, చదువు బాగా వస్తుంది అని చెప్పాడు. సరే, ధ్యానం చేస్తే తప్పే ఉంది అనే ఉద్దేశంగా ధ్యానం చేద్దాం అనుకున్నాను. నా అదృష్టం కొద్దీ ఆ అందుబాటులోనే నాకు దగ్గరలోనే ఒక పిరమిడ్ కూడా నిర్మాణం జరిగింది. నాకు ఈ పిరమిడ్ గురించి కానీ ధ్యానం గురించి కానీ ఏ అవగాహన లేదు. సరే, పిరమిడ్లో ధ్యానం చేస్తే మంచిది అని చెప్తే అతనితో పాటు వెళ్ళి రోజు ధ్యానం చేస్తూ ఉండేవాడిని. అయితే శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయాలి అని చెప్పేవాడు రోజు. అట్లాగే ఇంకా నాకు దీని గురించి ఏ వివరాలు తెలియదు. ఇది ఒక ఆధ్యాత్మిక మార్గం అని, ఆరోగ్యం వస్తుందని కానీ, ఇంకా రకరకాల సిద్ధులు వస్తాయని, భోగాలు అనుభవించని, జ్ఞానం వస్తుందని, ఇలాంటివి ఏమీ తెలియదు. వివేకానంద స్వామి చెప్పినట్టు కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, పిల్లలకి ధ్యానం బాగా ఉపయోగపడుతుంది, ఒక విషయం మీద ఎక్కువసేపు ఏకాగ్రత పెట్టగలుగుతాము అనే విషయం ఒకటే తెలుసు. దాని ఉద్దేశంగా ఈ చదువు బాగా వస్తుంది అనే ఉద్దేశంతో వెళ్ళి రోజు ధ్యానంలో కూర్చునేవాడిని. శ్వాస మీద ధ్యాస, కేవలం కూర్చున్నంతసేపు ఆ శ్వాసనే శ్రద్ధగా గమనించడానికి ప్రయత్నం చేస్తూ ఉండేవాడిని. నాకు ఒక ఐదారు రోజులకే బయట నుంచి ఏదో నాకులో నాలోకి శక్తి వస్తున్నది అని నాకు ఒక అనుభవం అయింది. సరే, ఇంకా నాకు బాగా ఉత్సాహం అనిపించి ఎక్కువసేపు చేయటం మొదలుపెట్టాను. చాలా అనుభవాలు జరుగుతూ వచ్చినాయి. ధ్యానంలో కూర్చుంటే రకరకాల రంగులు కనపడుతూ ఉండేవి, కొన్ని రూపాలు కనపడుతూ ఉండేవి. దీంట్లో భాగంగానే నాకు తెలియకుండానే మాంసాహారం, కోడిగుడ్లు ఇవి తింటూ ఉంటే నాకు బాడీ సహకరించేది కాదు. తోటి వాళ్ళని అడిగితే ఈ ధ్యానానికి అవి మంచివి కాదు అని చెప్పారు. ఆ ఉద్దేశంగా మాంసాహారం మానేశాను పూర్తిగా, గుడ్లతో సహా పూర్తిగా మానేశాను. తర్వాత ఒక అనుభవం అయింది. ఆ అనుభవానికి అనుగుణంగా నేను ఇంటికి రావాల్సి వచ్చింది. అంత దూరం నుంచి ఇంత దూరం నేను వచ్చిన రోజే మా నాన్నగారు నా చేతిలోనే చనిపోయారు. అప్పుడు నాకు అర్థమైంది, ఇది ధ్యానం అంటే ఇది ఆత్మస్థితిలో జరుగుతూ ఉంటుంది. మనము అంటే శరీరం కాదు, ఆత్మ, ఆత్మే నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి నేను ధ్యానం చేస్తున్నాను కాబట్టి ఆ శక్తి నా ఆత్మ ప్రేరేపించబడి నేను వచ్చాను అని నాకు అర్థమైంది. మరి ఇది నా దృష్టిలో సత్యమైనప్పుడు అందరి దృష్టిలో సత్యమే కదా. కాబట్టి ఈ ధ్యానం ఎంతమందికి తెలుసు?
మనం ఒక మాట ఆధ్యాత్మికంగా ఒక మాట చెప్తే ఇంకా పది మంది పది మాటలు చెప్తున్నారు, కానీ ఎవరికి కూడా సాధన అనేది లేదు. మనలోనే దైవం ఉంది అనేది చెప్తున్నారు, కానీ అందరూ బయటే చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సత్యాన్ని అందరికీ చెప్పాలి, ఈ ధ్యానాన్ని అందరికీ చెప్పాలి, అందరి చేత అందరూ పాటిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో అప్పటి నుంచి చెప్తూ ఉన్నాను. తర్వాత రెండు వేల పది పదకొండు ఆ సమయంలో మా ఏరియాలో బయట వాళ్ళు కొంతమంది వచ్చి లోకల్లో ధ్యానం చెప్పడం మొదలుపెట్టారు. అప్పుడు నేను కూడా మా ఇంటి మీద పిరమిడ్ ఉంటే ఈ ధ్యానం బాగా రోజు చేసుకుంటానికి బాగుంటుంది, నాతో పాటు ఇంకా నలుగురు ఉపయోగపడుతుంది, ధ్యానం మర్చిపోకుండా చేయటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఒక మంచి పిరమిడ్ కట్టుకున్నాను. ఆ సమయంలోనే రవిరాజు గారు అని ఒక ఆయన పరిచయం అయ్యారు. అప్పుడు దాకా బయట మాస్టర్లతో ఎక్కువ సాంగత్యం లేదు నాకు. ఆయనతో బాగా సాంగత్యం ఏర్పడింది. ఆయన మా ఈ సొసైటీ గురించి కొన్ని క్లాసులు, సేవ చేస్తే ఎంత ఫలితం ఉంటుంది, అలాంటి విషయాలు కొన్ని అద్భుతంగా చెప్తూ వచ్చారు. ఆ టైంలో నా పిరమిడ్ ఓపెన్ చేయడానికి పత్రిజీ గారు వచ్చారు. వచ్చి నా పిరమిడ్ ఓపెన్ చేస్తూ నాకు చెప్పారు, నాకు నీ ద్వారా ఈ ఏరియాలో నూట ఎనిమిది పిరమిడ్లు కావాలి అని చెప్పారు. సరే, నేను మరి నాకు ధ్యానం విలువ తెలుసు కాబట్టి దాంట్లో భాగంగా ఈ పిరమిడ్ శక్తి గురించి నేను తెలుసుకున్నాను కాబట్టి ఇష్టంగా కట్టుకున్నాను. కాబట్టి అందరికీ ఈ ధ్యానం గురించి తెలిస్తే, పిరమిడ్ విలువ తెలిస్తే ఇష్టంగా కట్టుకుంటారు. డైరెక్ట్గా ఎవరిని పిరమిడ్ కట్టుకోమంటే అది అవసరమా అని అడుగుతారు అనే ఉద్దేశంతో ధ్యానం నేర్పిద్దాము అనే ఉద్దేశంగా అందరికీ ధ్యానం క్లాసులు చెప్పి పెట్టేయటం మొదలుపెట్టాను. రెండు వేల పన్నెండు నుంచి నాకు తెలిసిన పరిధిలో చెప్తూ వచ్చాను. తర్వాత నేను ఎక్కడ పెట్టినా కొంతమంది ధ్యానులు నలభై రోజులు వంద రోజులు పెట్టిన తర్వాత కొంతమంది తర్వాత ధ్యానం గురించి రోజు సాధన చేస్తూ ముందుకు వచ్చిన వాళ్ళని అట్లా కలుపుకుంటూ వచ్చాను. అట్లా ఈ చుట్టుపక్కల సుమారు ఏడెనిమిది మండలాల్లో ఒక ఐదారు వేల క్లాసులు పెట్టగలిగాం. ఈ ఈ ఈ ఈ ప్రభావంతో ఈ చుట్టుపక్కల ఆల్రెడీ ఇప్పుడు ఒక తొంభై ఐదు పిరమిడ్లు వంద పిరమిడ్ల దాకా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ క్రమంలో ఇట్లా జరుగుతున్న క్రమంలో మాస్టర్లు అందరూ ఈ క్లాసులు చెప్పే పరంగా మా ఇంటికి వచ్చేవాళ్ళు. వాళ్ళతో ఎక్కువ సాంగత్యంగా ఉండేవాడిని. గురువుగారు నేను ఎప్పుడు నలభై రోజులు క్లాసులు పెట్టినా మా ఇంటికి మా ఆ నలభై ఒక్క రోజులు క్లాసుల సందర్భంగా కంపల్సరీగా వచ్చేవాళ్ళు. అంత అద్భుతంగా నలభై ఒక్క రోజులు క్లాసులు జరిగాయి. ఎక్కడ పెట్టినా కూడా ఒక మూడు వందలు నాలుగు వందల మంది వచ్చేవాళ్ళు అనమాట. ఒక మండలాలు మండల తర్వాత ఉండే కొంది జనం పెరిగే కొంది మండల స్థాయిలో ధ్యానం చేయటం చెప్పడం మొదలుపెట్టాం. అంటే ఒక చోట మండల హెడ్ క్వార్టర్స్లో ధ్యానం పెడితే చుట్టుపక్కల ఆ మండల పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని గ్రామాల్లో సప్తాహాలు అని ఏడు రోజులు పెట్టి చివరికి అందరినీ నలభై ఒక్క రోజులు అని ఒకచోట కేటాయించి బాగా పెట్టేవాళ్ళు. కాబట్టి అంత బాగా జరుగుతూ ఉండేటప్పుడు సీనియర్ మాస్టర్లు పత్రిజీ గారితో సహా అందరూ వచ్చేవాళ్ళు. అట్లా అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత నాకు అనిపించింది, ఆ ఊర్లో పెడుతున్నాం, ఈ ఊర్లో పెడుతున్నాం, అంతా అందరికీ ఉపయోగపడే ఒక వేదిక ఉంటే బాగుంటుంది.
ఇప్పుడు పూజ అనే ఆ స్థితిలో ఉన్న వాళ్ళందరికీ గుళ్ళు అనే అవకాశంలో ఉన్నాయి, అందుబాటులో ఉన్నాయి. అట్లాగే ధ్యానం అనుకున్న వాళ్ళకి ధ్యానం నేర్పించడానికి, ధ్యానం పట్ల అవగాహన కలిగించడానికి ఒక మధ్యమైన వేదిక ఒకటి ఉంటే అందరికీ ఉపయోగపడే విధంగా కొద్దిగా పెద్దగా ఉండాలి అనే ఆలోచనతో ఓ అనే ఆలోచన నడుస్తూ ఉంది. ఈ క్రమంలో బుద్ధాము అని మా అమ్మమ్మ గారు ఊరు, అక్కడ క్లాసులు పెడుతూ ఉంటే మా అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్ అని మా చిన్నాన్నగారు ఒక ఆయన, నువ్వు చేసేదంతా బాగుంది, నీకు ఉపయోగపడితే ఒక ఎకరం పొలం ఇస్తాను అని చెప్పి ఒక ఎకరం పొలం డొనేషన్ ఇవ్వడంగా జరిగింది. గురువుగారు సందర్భంగా ఒకసారి వస్తే తీసుకెళ్ళి అది చూపించాను. చూపిస్తే ఇది అద్భుతంగా ఉంది, ఇక్కడ ఏర్పాటు చేద్దామని చెప్పారు. ఇప్పుడు ఇది బాపట్ల జిల్లాగా ఉంది. అంత ముందల ఇది గుంటూరు జిల్లా అనమాట, ఉమ్మడి గుంటూరు జిల్లా. ఇప్పుడు మూడుగా డివైడ్ అయింది. గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, పల్నాడు జిల్లా అని మూడుగా డివైడ్ అయింది. ఇప్పుడు ఇది బాపట్ల జిల్లాలో ఉందన్నమాట. సరే, అప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాగా ఉన్నప్పుడు మా అందరికీ లక్ష్మణరావు గారు, వెలగపూడి లక్ష్మణరావు గారు హెడ్గా ఉండే ఆయన. సరే, ఆయన ఆధ్వర్యంలోనే ఎక్కువగా ఆయనతో సాంగత్యంతో ఉండేవాళ్ళం మా కార్యక్రమాలు జరుపుకునే క్రమంలో. ఆయన వచ్చారు, ఈ పిరమిడ్ కడదాం సార్, మరి పెద్దది కడదాం అంటున్నారు సారు మరి అని అంటే వచ్చారు. వచ్చి మరి సార్నే అడుగుదాం ఎంతది కడదాము ఏంటి అని అడిగితే ఆయన ఒక మాట చెప్పారు. నాకు గుంటూరు జిల్లాలో ఒక పెద్దగా పెద్ద వేదిక కావాలని కోరుకుందయ్యా, అది ఇన్నాళ్ళకి సాకారం అవుతున్నందుకు హ్యాపీగా ఉంది, కాబట్టి బాగా అందరికీ ఉపయోగపడే విధంగా కొద్దిగా పెద్దగా కడదాము. ఇప్పుడు వశిష్ఠ గౌతమి ఎట్లాగైతే ఉందో కింద ఫ్లోరు ఒకటి స్లాబ్ పోయింది, పైన నూట ఎనిమిది అడుగుల పిరమిడ్ ఒకటి రావాలి అని ఆయన ఇష్టంగా చెప్పారండి. ఇప్పుడు అక్కడే ఉన్నాం మనం. అది నూట ఎనిమిది అడుగుల పిరమిడ్. సార్ మరి అంత పెద్ద పిరమిడ్ కదా, మరి అందరి అందరి దృష్టికి తీసుకెళ్ళాలి, ఇది మంచి, మరి దానికి పేరు పెడదాం సార్ అని అంటే శ్రీ మహాలక్ష్మి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం అని సార్ పేరు పెట్టారు. ఇక్కడికి ఈ ప్లేస్కి ఇప్పటికి మూడు సార్లు వచ్చారు ఆయన. వచ్చి ఇక్కడ మూడు సార్లు మీటింగ్ కండక్ట్ చేసాం. కండక్ట్ చేస్తే ఒక అద్భుతమైన పిరమిడ్ వస్తుంది ఇక్కడ, ఎంతోమందికి ఉపయోగపడుతుంది అని ఒకటి మూడు సార్లు చెప్పడం జరిగింది. అక్కడ ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న ఇక్కడ లోకల్గా ఉన్న మెంబర్స్ అందరం ఏ ఆ ఊరు ఈ ఊరు చాలా ఊళ్ళు ధ్యానం జరిగింది. సుమారు పదిహేను వందల మంది రెండు వేల మంది ధ్యానులు ఉన్నారు ఈ ఏరియాలో. ఇక్కడే ఒక రెండు ట్రస్టులుగా ఫామ్ చేసి ఇక్కడ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ప్రస్తుతానికి అంత పెద్ద ప్రాజెక్టు జరగాలి అంటే ఇక్కడ రెగ్యులర్గా ధ్యానం జరగాలి, ధ్యానం గురించి వచ్చిన వాళ్ళందరికీ అన్నదానం జరగాలి, ఇక్కడ వస్తు ఉండాలి, మంచి మంచి కార్యక్రమాలు జరగాలి అనే ఉద్దేశంతో పెద్ద షెడ్డు ఒకటి నిర్మాణం చేసాం. ఒకేసారి మూడు నాలుగు వందల మందికి వీలుగా ఉండేటట్టుగా రెగ్యులర్గా అన్నదానం జరగడానికి వంటగది ఒకటి వేసాం. మా మంచిగా వచ్చిన వాళ్ళకి వస్తూ ఉండటానికి ఒక వంద మంది వస్తూ ఉండటానికి ఏర్పాటు చేసాం. పెద్ద పిరమిడ్ కాకుండా అది మహాలక్ష్మి అని పేరు పెట్టారు. దానికి అనుగుణంగా త్రిమాతల సహకారంతో అనే ఉద్దేశంతో శ్రీ సరస్వతి, శ్రీ శక్తి అని ఒక రెండు పదమూడు పదమూడు జంట పిరమిడ్లు నిర్మాణం చేయడం జరిగింది.
ఇక్కడ ఇది ఇప్పటికి ప్రతి నెల దీనికి దీని దీనికి ఎనర్జీ సమకూర్చే భాగంగా నిత్యం ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల పదకొండు రోజులు అఖండ ధ్యానం అని జరుగుతూ ఉంటుంది. ఆదివారం అమావాస్య, పౌర్ణమి స్పెషల్ వర్క్షాపులు జరుగుతూ ఉంటాయి. మౌన ధ్యానం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది త్వరలోనే మనం మా అసలు పిరమిడ్ని స్టార్ట్ చేసుకుందాం. సారు ఉన్నప్పుడే దీన్ని బ్రౌచర్ అంతా లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో, సీనియర్ ఇంజనీర్ల ఆధ్వర్యంలో ఒక బ్రౌచర్ అంతా తయారు చేసాం. ఒక ఆర్కిటెక్ట్ని తీసుకొచ్చి దీని డిజైన్ అంతా గీపించాం. ఇదన్నీ సార్ చేతుల మీదే అప్పుడు బయటికి తీసుకొచ్చాం అవన్నీ. కాబట్టి ఇంత మంచి ప్రాజెక్టు మన బాపట్ల జిల్లాలో, ఈ ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఈ కోస్టల్ కారిడార్కి అనుగుణంగా ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్టు రావడానికి ముందుగా ఉంది. కాబట్టి అందరం దీని గురించి తెలుసుకుని అందరం ఇక్కడికి వచ్చి దీన్ని ముందరకు తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను.